ఎక్కడ మీ ఇల్లు బాగా చెప్పు చెప్పు ఏం చేశారు చెప్పు బిల్డింగ్ రిపేర్ దాని ఫైన్ బిల్డింగ్ మనుషులు ఏం మాట పెట్టి తెలిసిపోతుంది వాటికి మా అమ్మకి మా తమ్ముడికి నా ఏ విషయాలు జరుగుతాయి తెలిసిపోతుంది చాలా స్ట్రాంగ్ గా ఉండేది మనుషులు కాదు

సరే సరే సార్ పీపుతున్నాయి రక్తం స్ట్రాంగ్ గా ఉంది మనిషి స్ట్రాంగ్ గా ఉంది అసలు నేను ఎలా పీపు పద్దెనిమిది సంవత్సరాలు పీపుతున్నాయి తొమ్మిది సంవత్సరాలు దొంగలోట మారుతున్నారు నా విషయాలు తెలిసిపోతున్నాయి నా దగ్గర కొడుతున్నాయి నలుగుతూ మాట్లాడిన పట్ల నా పిచ్చే చెప్తున్నాయి పిచ్చి పద్దెనిమిది రోజులు పిండి కూడా పెట్టట్లేదు నాకు నా కొంపలో